ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో కెప్టెన్ల కొరత సమస్యను చాలా జట్లు ఎదుర్కొంటున్న సంగతి తెలిసిందే. అందులో kolkata knight riders జట్టు కూడా ఒకటి. గత ఐపీఎల్ సీజన్లో టీంను విజేతగా నిలబెట్టినప్పటికీ ఏకంగా కెప్టెన్ శ్రేయస్ అయ్యర్నే వదులుకుంది కేకేఆర్. దీంతో ఇప్పుడు కొత్త సారథి కోసం కేకేఆర్ అన్వేషణను ప్రారంభించింది. అయితే ఇప్పుడు వేలంలో భారీ మొత్తానికి తిరిగి దక్కించుకున్న వెంకటేశ్ అయ్యర్కే కెప్టెన్సీ పగ్గాలు అప్పగిస్తారని ఆ మధ్య ప్రచారం సాగింది. అయితే సీనియర్ అజింక్య రహానేకు సారథ్య బాధ్యతలు అప్పగించేందుకు రంగం సిద్ధమైనట్లు తాజాగా సమాచారం అందుతోంది. రీసెంట్గా జరిగిన మెగా వేలంలో కేకేఆర్ వెంకటేశ్ అయ్యర్ను ఇరవై మూడు పాయింట్ ఏడు ఐదు కోట్లకు దక్కించుకుంది కేకేఆర్. అదే సమయంలో రహానెను ఒకటి పాయింట్ ఐదు కోట్ల కనీస ధరకు కొనుగోలు చేసింది. భారీ మొత్తానికి దక్కించుకున్న అయ్యర్ కన్నా ఎంతో ఎక్స్పీరియన్స్ ఉన్న రహానెకు ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్ జట్టు బాధ్యతలను అప్పగించాలని ఫ్రాంచైజీ ఓ నిర్ణయానికి వచ్చినట్లు సమాచారం అందుతోంది. అయితే కెప్టెన్సీ విషయంలో ఇప్పటికే రహానే పలుసార్లు సత్తా చాటాడు. టీం ఇండియాను గతంలో పలుసార్లు ముందుండి నడిపించాడు కూడా. ప్రస్తుతం రంజీ ట్రోఫీలోనూ ముంబై జట్టు సారథిగానూ వ్యవహరిస్తున్నాడు. దీంతో వీటన్నింటినీ పరిగణనలోకి తీసుకుని కేకేఆర్ కెప్టెన్సీ విషయంలో ఓ నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తోంది. నిజమే, ప్రస్తుతానికి రహానెకు కేకేఆర్ కొత్త కెప్టెన్సీ బాధ్యతలు అప్పగించాలని ఫ్రాంచైజీ తొంభై శాతం నిర్ణయానికి వచ్చింది. సారథ్య బాధ్యతల కోసమే అతడిని ఆక్షన్లోకి తీసుకుంది అంటూ కేకేఆర్ వర్గాలు చెప్పినట్లు ఓ మీడియా కథనంలో పేర్కొంది. అంతకుముందు కెప్టెన్సీ రేసులో తాను ఉన్నట్లు వెంకటేశ్ అయ్యర్ చెప్పిన సంగతి తెలిసిందే. జట్టు కోసం ప్రతి ఒక్కరూ ఆడేలా వాతావరణాన్ని క్రియేట్ చేయడం సారథి బాధ్యత. ఆ రెస్పాన్సిబిలిటీస్ అప్పగిస్తే స్వీకరించడానికి ఎంతో ఆనందంగా ఉన్నాను అని పేర్కొన్నాడు. నితీష్ రాణా లేనప్పుడు గతంలో జట్టును పలుసార్లు ముందుండి నడిచిపించినట్లు వెల్లడించాడు. కాగా వచ్చే సీజన్కు రహానెకు పూర్తిస్థాయి సారథ్య బాధ్యతలు అప్పగించి వెంకటేశ్ అయ్యర్కు వైస్ కెప్టెన్సీని బాధ్యతలు అప్పగించాలని కేకేఆర్ యాజమాన్యం భావిస్తున్నట్లు సమాచారం. మరి కేకేఆర్ ఎలాంటి నిర్ణయాన్ని తీసుకుంటుందో చూడాలి. వీక్షించినందుకు ధన్యవాదాలు. దయచేసి మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Beyond Pitch Cricsights. ఇలాంటి మరిన్ని ఆసక్తికర క్రికెట్ వార్తల కోసం.